రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు చెన్నై కోయంబేడులో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు చెన్నై మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 50 రూపాయలతో ఉండి 57 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్టు చిక్కుడ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 65 రూపాయలు, తీగు చిక్కుడ 60 రూపాయలు, పెద్ద కాకరకాయ 30 రూపాయలతో ఉండి 38 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 35 రూపాయలతో ఉండి 42 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ వచ్చేసి లోకల్ క్యారెట్ వచ్చేసి 35 నుండి 45 లోకల్ క్యారెట్, ఊటీ క్యారెట్ వచ్చేసి 55 నుండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే ఊటీ బీట్రూట్ వచ్చేసి 60 రూపాయలు, లోకల్ బీట్రూట్ వచ్చేసి 45 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ కిలో వచ్చేసి 25 రూపాయలతో ఉండి 27 రూపాయలు కిలో క్యాబేజ్ నెంబర్ 1 పలికింది. ఇక కాలీఫ్లవర్ ఒక్క పీస్ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక వంకాయ విషయానికి వస్తే వరి వంకాయ 25 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 30 రూపాయలు, బాటల్ బ్రింజాల్ 35 నుండి 40, పాల్యం వంకాయ 45 నుండి 50, స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 20 నుండి 26 రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే కిలో దోసకాయ వచ్చేసి 18 రూపాయలతో ఉండి 25 రూపాయలు, క్యాప్సికమ్ గ్రీన్ క్యాప్సికమ్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 150 నుండి 250 వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో వచ్చేసి 10 నుండి 20, బెంగళూరు టమాటో వచ్చేసి 15 నుండి 25 దాకా పలికింది. ఇక బెండకాయ విషయానికి వస్తే 35 రూపాయలతో ఉండి 40 రూపాయలు బెండకాయ పలికింది. ఇక బేబీ సొరకాయ 30 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక నూకలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ వచ్చేసి 35 నుండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే 25 రూపాయలతో ఉండి 32 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి వచ్చేసి 18 రూపాయలతో ఉండి 22 రూపాయల వరకు కూడా కిలో ముల్లంగి పలకడం అయితే జరిగింది. ఇక చోచో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర వచ్చేసి హైబ్రిడ్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 100 రూపాయలు, నాటి వచ్చేసి 80 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో వచ్చేసి 20 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా స్వీట్ పొటాటో పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో ఉండి 25 రూపాయలు, పెద్ద పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి మనకు 35 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా పోయింది. ఇక గోరు చిక్కుడు వచ్చేసి 45 రూపాయలు తావండి 65 రూపాయల వరకు కూడా గోరు చిక్కుడ పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. 5 రూపాయలు తావండి 8 రూపాయలు. ఇక బూడిద గుమ్మడికాయ వచ్చేసి 2 రూపాయలు తావండి 7 రూపాయల వరకు కూడా బూడిద గుమ్మడికాయ పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ వచ్చేసి 80 రూపాయలు తావండి 130 రూపాయలు. ఇక టెంకాయ వచ్చేసి 25 రూపాయలు తావండి 30 రూపాయలు చిన్నకాయ, పెద్దకాయ వచ్చేసి 40 రూపాయలు తావండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక అలసందల విషయానికి వస్తే కిలో అలసందలు వచ్చేసి 35 రూపాయలు తావండి 40 రూపాయలు. కందికాయలు వచ్చేసి 35 రూపాయలు తావండి 50 రూపాయలు. అనపకాయలు 40 రూపాయలు తావండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి 25 రూపాయలు తావండి 35 రూపాయల వరకు కూడా రెడ్ క్యాబేజ్ పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ వచ్చేసి 50 రూపాయలు తావండి 100 రూపాయల వరకు కూడా పచ్చి మామిడికాయ పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి హైబ్రిడ్ ఎర్రగడ్డలు వచ్చేసి 35 రూపాయలతో ఉండి 42 రూపాయలు పెద్ద ఎర్రగడ్డలు నెంబర్ 1. ఇక నాటి ఎర్రగడ్డలు వచ్చేసి 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ వచ్చేసి 100 రూపాయలు నాటి ఎర్రగడ్డలు పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ 50 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు విక్రయించిన టాప్ ధరలు ఇవండి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీరు పొందాలంటే పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ద్వారా ప్రతిరోజు ఉదయం చెన్నై మార్కెట్లో ఏ రేట్లు అమ్ముతాయో అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటలకు వరకు మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. రైతులు, వ్యాపారస్తులు గమనించగలరు. ఎందుకరా అంటే 5 గంటల తర్వాత రేట్లు అనేవి స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. రైతులు అందరూ కూడా గమనించగలరు. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ద్వారా ఛానల్ని వీక్షించండి.